ఈరోజు ముంతాజ్ హోటల్ యొక్క అనుమతుల్ని రద్దు చేస్తూ తుడా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా ఆనందదాయకం, అట్లే కొంచెం బాధాకరం కూడా. ఎందుకంటే తుడా పరిధిలో ఒక ఫైవ్ స్టార్ హోటల్ పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే తుడా అనుమతి లేకుండానే వాళ్ళు అంతగా చేస్తున్నారు అని అంటే గత ప్రభుత్వంలో తుడా మీద ఎంత ప్రెజర్ ఉంటుంది. ఎక్కడ చిన్న కట్టడం స్టార్ట్ చేస్తేనే తుడా అనుమతి లేకపోతే పరిగెత్తుకుంటా పోయి దాన్ని క్యాన్సిల్ చేసే తుడా అధికారులు దాదాపు ఇరవై ఎకరాల్లో ఫైవ్ స్టార్ హోటల్ అనుమతి జరుగుతా కన్స్ట్రక్షన్ జరుగుతా ఉంటే వీళ్ళు ఆపలేదు అని అంటే ఏ విధంగా ప్రభుత్వం ఏ విధంగా అడ్డుపడింది అది అధికారులని మనం చూడాలి. ఇంకొక విషయం ఏమరా అంటే రీసెంట్ గా బయటపడింది, రాయచోటి ఎమ్మెల్యే గారు ఏదైతే మనం ఇప్పుడు ఆ హోటల్ గురించి కొట్లాడుతున్నామో ముంతాజ్ హోటల్ క్యాన్సిల్ చేయాలని, దాని పక్కనే ఐదు ఎకరాలు ఏదైతే మన ఆ దేవులకు వాళ్ళ దగ్గరే బలవంతంగా రాయించుకున్నారు. ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు రాయించుకొని ఆ ఐదు ఎకరాల్లో మన బ్రిటిష్ సంతతికి చెందినటువంటి Hyatt hotel, five star hotel దానికి దానికోసం దాన్ని తీసుకొని ఉన్నారు. ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా, దయచేసి దీన్ని బయట పెట్టాలని మన స్వాముల ముందు అందరి ముందు మీకు తెలియజేస్తున్నా. ఐదు ఎకరాలలో గారు గత ఎమ్మెల్యే రాజంపేట ఎమ్మెల్యే గారికి ఆ ఐదు ఎకరాలు మన దేవలోక దగ్గర నుంచి అతనికి బలవంతంగా రాయిస్తే అతను five star hotel Hyatt hotel కోసం హయత్ హోటల్ వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నాడంట. దీనికి సంబంధించిన జీవో దీనికి సంబంధించింది కూడా బయట పెట్టి దాన్ని కూడా లేకుండా చేయాలని మన తుడావారిని కావచ్చు, అలాగే టీటీడీ చైర్మన్ గౌరవనీయులు బిఆర్ నాయుడు గారిని నేను వేడుకుంటున్నా. ఈ విషయం సాక్షాత్తు మన అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే గారు కూడా కృష్ణరాజు గారు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. కాబట్టి దీన్ని కూడా దీని విషయం కూడా బయట పెట్టి నివృత్తి చేయాలని, దీన్ని కూడా క్యాన్సిల్ చేయాలని నేను వేడుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
లైవ్ చెప్పు.